హాయ్, హలో, నమస్తే. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. AP10 YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో AP10 YouTube channel కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ AP10 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి AP10 YouTube channel. Good luck to AP10 YouTube channel. This is Apparao Jabardasth.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా వైద్యశాలను స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అలహరి సుధాకర్ శనివారం తనిఖీ చేశారు. ఈ సందర్భంగా హాస్పిటల్లోని సౌకర్యాలను, మౌలిక వసతులను గురించి ఆయన వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ఈ హాస్పిటల్కి వచ్చే రోగులకు అన్ని విధాలుగా నాణ్యమైన వైద్యాన్ని అందించాలన్నారు. ఏరియా హాస్పిటల్ అభివృద్ధికి తాను పూర్తి స్థాయిలో కృషి చేస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వైద్యానికి పెద్దపీట వేస్తున్నారన్నారు. అనంతరం ఆయన హాస్పిటల్లోని గదులు, రికార్డులను పరిశీలించారు. ప్రజలకు డాక్టర్లు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లను ఆదేశించారు.
గారు శ్రీ ఏటూరి శివకుమార్ గారికి ప్లస్ శ్రీమతి ఆత్మకూరు నాగలక్ష్మి గారికి.
దేవాలయం మన ప్రభుత్వ హాస్పిటల్. మనశ్శాంతి కావాలంటే గుడికి వెళ్తాం, ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం. కావలి నడిబొడ్డున పేదల కోసం ఎప్పుడూ తలుపులు తెరుచుకునే హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్. ఈ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా, ఆర్ఎంఓగా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఈరోజు కావలిలో ఉన్నారు. అదేవిధంగా స్టాఫ్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ పర్సన్స్ ఉన్నారు. అందుకోసమే రోజుకు దాదాపు 900 మంది ఈ రోజున కావలి ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే కావలి యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నా. వాళ్ళ చిత్తశుద్ధి, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ ఆలోచన విధానం వల్లే ఈరోజు కావలి హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది. ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి కావాల్సిన ఎమ్యూనిటీస్, బిల్డింగ్స్, ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ గతం నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా భవనం కట్టడం కూడా జరిగింది. చిన్న చిన్న సమస్యలే తప్ప అన్ని కూడా పరిష్కారమని వాటిని కూడా అతి త్వరలోనే పూర్తి చేస్తామని కూడా నేను కూడా హామీ ఇస్తున్నా. ఈరోజు ఇప్పుడే దానికి సంబంధించిన కాంట్రాక్టర్తో కానీ, సంబంధిత అధికారులతో కానీ, సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఈ హాస్పిటల్కి కాంపౌండ్ వాళ్ళు ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, గేట్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, డ్రైనేజ్ వ్యవస్థను ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ప్రజలందరికీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి ఫ్యాకల్టీ, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. హాస్పిటల్లో ఉన్న ఆపరేషన్ థియేటర్స్ కూడా గైనిక్ పరంగా సపరేట్ హాస్పిటల్ థియేటర్ ఉంది, ఆర్థో పరంగా సపరేట్ థియేటర్ ఉంది, ఈఎన్టీ పరంగా సపరేట్ గా ఉంది, ఆర్థమాల పరంగా కూడా సపరేట్ గా ఉన్నాయి. ఎవరి డాక్టర్లు
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.